ఫ్రెండ్స్, నంద్యాల జిల్లాలోని కొలిమిగుండ్ల మండలానికి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇటిక్యాల గ్రామంలో ఉంది ఈ గుడి. ఈ గుడి ఊరికి దూరంగా ఉండడం వలన ఈ పురాతనమైన గుడిలో నిధుల వేటగాళ్ళు దారుణంగా తవ్వేసి ఈ గుడి మొత్తం శిథిలావస్థకు వచ్చేలా చేసినారు. వాళ్ళు తవ్విన తవ్వడానికి ఈ గుడి ఎప్పుడో పడిపోవాల్సింది. కానీ మన పూర్వీకులు ఈ గుడిని పెద్ద పెద్ద రాళ్లతో ఎంతో బలంగా నిర్మించారు కాబట్టి ఈ గుడి ఇంకా పూర్తిగా కింద పడిపోలేదు. చూడండి, గుడి గోడల లోపల ఏమైనా నిధులు ఉంటాయని గుడి గోడలను పగలగొట్టారు. అలాగే గర్భగుడిలో దేవుడి విగ్రహాన్ని పక్కన పెట్టి స్వామి కింద కూడా తవ్వేశారు. ఈ గుడి పక్కనే పడేసిన ఈ నంది విగ్రహాన్ని చూసిన వెంటనే చాలా బాధ కలిగింది. ఈ నంది విగ్రహం లోపల ఏమైనా నిధులు ఉంటాయేమోనని తల పగలగొట్టారు. ఈ గుడి చుట్టుపక్కల ఎక్కడ చూసినా విగ్రహాలే కనిపించాయి. ఏ ఒక్క విగ్రహాన్ని విడిచిపెట్టలేదు, అన్నిటిని పగలగొట్టారు. నాకు ఇలాంటి దేవాలయాలను చూసినప్పుడల్లా ఒక చిన్న డౌట్ వచ్చేది, మన పూర్వీకులు ఎంతో కష్టపడి కట్టిన దేవాలయాలను ఇలా వీళ్ళు ధ్వంసం చేసుకుంటూ పోతుంటే ఎందుకు ఎవరు వీటి మీద యాక్షన్ తీసుకోకుండా ఈ దేవాలయాలను ఇలా వదిలేస్తున్నారు అని. పురావస్తు శాఖ అధికారులు పట్టించుకుంటే ఇలాంటి ధ్వంసమైన ఆలయాలు తమ పూర్వ వైభవం సంతరించుకుంటాయి.